హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కేదర్‌నాథ్ ఆలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోవాలని అనుకుంటారు. అయితే కేదర్‌నాథ్ ఆలయం వెనుక ఉన్న రహస్యాలు చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. హిమాలయ పర్వతాల్లో ఉండే ఈ ఆలయానికి దేశంలో ఉన్నవారే కాకుండా ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈ ఆలయం ఎన్నో పౌరాణిక కథలు, రహస్యాలతో నిండి ఉంది. అవేంటో తెలుసుకుందాం. కేదర్‌నాథ్ ఆలయం సుమారు 1000 సంవత్సరాలకు పూర్వం నిర్మించబడిందని భావిస్తారు. ఈ ఆలయం మందాకిని నది ఒడ్డున 3583 కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ఆలయ నిర్మాణం మొత్తం రాళ్లతో కట్టబడింది. ఇది హిమాలయాల్లో వచ్చే భారీ మంచును, వరదలను తట్టుకొని ఇన్నేళ్ళు నిలబడగలిగిందని అంటారు. ఈ ఆలయ నిర్మాణంలో పాటించిన ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని చూసి అందరూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. పాండవులు మహాభారత యుద్ధం అనంతరం తమ పాపాల నివారణ కోసం శివుని ప్రార్థించడానికి కేదర్‌నాథ్ వచ్చారని విశ్వాసం. ఈ సమయంలో శివుడు భీముడి నుంచి తప్పించుకోవడానికి బల్లిగా మారి మట్టిలోకి దూరిపోయాడని, భీముడు ఆ బల్లిని పట్టుకొని పగలగొట్టాడని ఒక కథ ఉంది. ఈ కథ ప్రకారం శివుని వివిధ భాగాల పంచకేదారాలలో దర్శనమిస్తున్నాయని పురాణ కథ ఉంది. కేదర్నాథ్తో పాటు ఈ 4 ఆలయాలు పంచకేదారాలలో భాగంగా ఉన్నాయి. భక్తులు ఈ ఆలయాలను సందర్శించడం వల్ల శివుని ఆశీస్సులు పొందవచ్చని నమ్మకం. ఈ ఆలయాలు అంతర్గత శాంతి, ఆధ్యాత్మిక ఆవిష్కరణకు మార్గదర్శకాలుగా నిలుస్తున్నాయి. కేదర్నాథ్కు వస్తే మిగిలిన ఈ 4 ఆలయాలు కూడా దర్శించుకోవాల్సిందే. 2013లో కేదర్‌నాథ్ ప్రాంతంలో భారీ వరదలు సంభవించాయి. ఈ ప్రమాదంలో ఆలయం చుట్టుపక్కల ఉన్న అనేక నిర్మాణాలు ధ్వంసమైనా సరే ఆలయం మాత్రం నిలిచి ఉండడం అద్భుతం. ఈ ఘటన ఆలయం ప్రాముఖ్యతను, దాని మహిమను మనందరికీ తెలియజేస్తుంది. ఇన్నేళ్ల నుంచి ఎన్ని వరదలు, తుఫాన్లు వచ్చినా ఆలయం చెక్కు చెదరకుండా ఉంది అంటే అక్కడ ఏదో శక్తి ఉన్నట్టేనని అనుకోవచ్చు. కేదర్‌నాథ్ ఆలయంలోని శివలింగం ప్రత్యేకమైంది. ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన శిల. ఇది శివుని మహిమాన్విత రూపమని భక్తుల నమ్మకం. ఈ శివలింగం మీద జరిగే పూజలు, అభిషేకాలు భక్తులకు ప్రత్యేక అనుభవాన్ని అందిస్తాయి. హిమాలయ పర్వతాలలో ఉన్న ఈ ఆలయం చాలా రహస్యాలను, గాఢమైన ఆధ్యాత్మిక అనుభవాలను కలిగి ఉంది. ఇక్కడ భక్తులు శివుని సన్నిధిని పొందడానికి అనేక కష్టాలను ఎదుర్కొంటారు. ఇక్కడికి రావాలంటే ఎన్నో కొండలు, లోయలను దాటుకుని రావాలి. ఈ ఆధ్యాత్మిక యాత్ర భక్తుల విశ్వాసం, భక్తిని మరింత పెంచుతుంది. కేదర్‌నాథ్ ఆలయం చేరుకునే మార్గంలో అనేక రహస్యమైన మార్గాలున్నాయి. పాతకాలంలో భక్తులు ఈ మార్గాలను ఉపయోగించి అరణ్యాల మధ్య ఆధ్యాత్మిక అన్వేషణ కోసం ప్రయాణించేవారు. ఈ మార్గాల ద్వారా ఇప్పటికీ పర్యాటకులు, యాత్రికులు కేదర్‌నాథ్ ఆలయానికి వస్తుంటారు. కేదర్‌నాథ్ ఆలయం అనేది కేవలం ఒక పర్యాటక ప్రదేశం మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికత, పురాణాలు, విశ్వాసాలకు నిదర్శనం. ఈ ఆలయం సందర్శించే వారికి ఎన్నో అద్భుత అనుభవాలు, ఆధ్యాత్మిక అనుభూతులు కలిగిస్తుంది. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు ఈ ప్రాచీన ఆలయ రహస్యాలను అన్వేషించి తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక కొత్త అధ్యయనాన్ని ప్రారంభిస్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.